ప్రయోగాత్మక నాటకరంగం. ఎందరో మహానుభావులు, అందరికీ నమస్కారాలు. 2000 సంవత్సరంలో మిలీనియం వేడుకలు, నటాలి సిల్వర్ జూబిలీ సంవత్సరం వేడుకలు, శ్రీకళాకౌముది వార్షికోత్సవ వేడుకలు, నా జన్మదినోత్సవ వేడుకలలో జరపాలని తలపెట్టినప్పుడు ఆధునిక నాటకరంగం గురించి ప్రసంగాలు చేయవలసి వచ్చినప్పుడు 4 భాగాలుగా ఫారమును బట్టి, అంటే ఆకృతిని బట్టి లేక రూపాన్ని బట్టి వర్గీకరించి సభలు నిర్వహించాము. అవి: 1. ప్రయోగాత్మక నాటకరంగం విశాఖ సాహితీ రాష్ట్ర సమాచార కేంద్రంలో. 2. వీధి నాటకం గాజువాక అశ్లీలత ప్రతిఘటన వేదికలో. 3. మూకాభినయ నాటకరంగం సహృదయ సాహితీ విశాఖపట్నంలో. 4. ముఖవాడ నాటకరంగం ఉక్కు సాహితీ సమాఖ్య స్టీల్ ప్లాంట్లోనూ నిర్వహించి ఈ అంశాల మీద ప్రసంగాలు వ్రాసి నేను ప్రసంగించటం జరిగింది. వాటిని పుస్తక రూపంలో తీసుకొచ్చాను. ఆయా సభలకు అధ్యక్షత వహించిన ముఖ్య వ్యక్తులే వాటికి ముందు మాటలు వ్రాశారు కూడా. ఇప్పుడు ప్రయోగాత్మక నాటకరంగం గురించి ప్రస్తావిస్తాను. ఇది విలక్షణ పద్ధతిలో చిన్న చిన్న బిట్స్గా చరిత్రని సులభతరం చేశాను. ఇది మీకోసం. ప్రయోగాత్మక నాటకరంగం క్రీస్తు పూర్వం 4వ శతాబ్దములో భరతముని నాట్యశాస్త్రమును రచించెను. ఇది గొప్ప ప్రామాణిక గ్రంథము. 37 అధ్యాయములతో 6000 శ్లోకములతో కలిగి ఉన్నది. క్రీస్తు శకం 11వ శతాబ్దంలో వల్లభరాయుడు క్రీడాభిరామము తెలుగులోకి సంస్కృతములోని వీధి రూపకాన్ని ప్రేమాభిరామంగా అనువదించారు.
1860లో మొట్టమొదటి స్వతంత్ర తెలుగు నాటకం మంజరీ మధుకరీయం రచించిన తొలి తెలుగు నాటకకర్త శ్రీ కోరాడ రామచంద్ర శాస్త్రి. 1871లో సంస్కృత నాటకానికి తొలి తెలుగు నాటక అనువాదంగా నరకాసుర విజయ వ్యాయోగము అనే నాటకం శ్రీ కొక్కొండ వెంకటరత్నం పంతులు రచించారు. తెలుగులో అచ్చు అయిన ప్రప్రథమ నాటకం కూడా ఇదే. శ్రీ వారణాసి ధర్మసూరి సంస్కృత నాటకానికి తొలి తెలుగు నాటక అనువాదం. 1874లో జగన్నాథ విలాసినీ సభ ప్రథమాంధ్ర నాటక సమాజం విజయనగరంలో శ్రీ గంట బుచ్చి శాస్త్రి స్థాపించారు. దీన్ని బుచ్చి శాస్త్రి కంపెనీ అని పిలిచేవారు. సంస్కృత నాటకాలనే ప్రదర్శించటం వల్ల సంస్కృత అకాడమీ అని కూడా పిలిచేవారు. విజయనగరం సంస్థానాధీశుడైన శ్రీ విజయరామ గణపతీంద్రుడు ఈ సభలో అగ్రగణ్యులు, ప్రధాన పోషకులు. 1875లో ఇంగ్లీషు నాటకానికి తొలి తెలుగు నాటక అనువాదంగా సీజరు చరిత్ర అనే నాటకం శ్రీ వావిలాల వాసుదేవ శాస్త్రి రచించారు. శ్రీ షేక్స్పియర్ ఇంగ్లీష్ నాటకానికి తెలుగు అనువాదం తేటగీతి పద్యాలతో రచించి కేవలం పద్య నాటకాన్ని వ్రాసిన ప్రథములు కూడా అయ్యారు. పాశ్చాత్య నాటకానికి తొలి తెలుగు నాటక అనువాదం. 1880లో తొలి సాంఘిక వచన నాటకం మనోరమ శ్రీ ఆచంట వెంకటరాయ సాంఖ్యాయన శర్మ రచించారు. 1880లో మొట్టమొదటి సంస్కృత సాంఘిక పద్య నాటకం నందక రాజ్యం రచించిన నాటకకర్త శ్రీ వావిలాల వాసుదేవ శాస్త్రి. మొట్టమొదటి సాంఘిక పద్య నాటకం, తొలి స్వతంత్ర సాంఘిక నాటకం.
1880లో మొట్టమొదటిసారిగా నాటకంలో అంతర్నాటకం ప్రవేశపెట్టి నందకరాజ్యం అనే నాటకం శ్రీ వావిలాల వాసుదేవ శాస్త్రి రచించారు. హితశ్రీ విచిత్ర జీవులు నాటకంలో నాటకం చిత్రితమైంది. 1880లో మొట్టమొదటిసారిగా ప్రహసనం రూపంలో బ్రహ్మ వివాహం రచించిన తొలి ప్రహసనకర్త శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు. 1880లో మొట్టమొదటిసారిగా ప్రదర్శించిన ప్రహసనం వ్యవహార ధర్మబోధిని రచించి శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు ప్రదర్శించారు. విజయనగరం మహారాజా గారి బాలికా పాఠశాలలో వినోదం కోసం ప్రదర్శించారు. ఇదే తొలి తెలుగు సమస్యాత్మక నాటకం. అదే తొలి తెలుగు రూపకం ప్రదర్శన. తొలి ప్రయోక్త, మొట్టమొదటి దర్శకులు, తొలి తెలుగు నట శిక్షకుడు శ్రీ కందుకూరి. 1880 చివరి భాగంలో శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు ఒక నాటక సమాజాన్ని స్థాపించి ధార్వాడ నాటక సమాజం వారు హిందీ నాటకాలు ఆడి విడిచి వెళ్ళిన పాకలోనే రత్నావళి హర్షుని సంస్కృత నాటకానికి తెలుగు అనువాదం, చమత్కార రత్నావళి షేక్స్పియర్ ఇంగ్లీషు నాటకం కామెడీ ఆఫ్ ఎర్రర్స్కు తెలుగు అనువాదం అనే రెండు తెలుగు అనువాద నాటకాల్ని మొట్టమొదట ప్రదర్శించారు. ఇవే తెలుగువారి బహిరంగ ఆంధ్ర నాటక ప్రదర్శనలు. మొట్టమొదట తెలుగు నాటక సమాజం స్థాపకులు శ్రీ కందుకూరి. ఆంధ్రదేశంలో జగన్నాథ విలాసిని సభ మొదటిది, శ్రీ కందుకూరి సమాజం రెండవది. మొదటిది సంస్కృత నాటకాలకే ప్రదర్శించబడేవి. షేక్స్పియర్ ఇంగ్లీషు నాటకానికి తెలుగు అనువాదంలో ప్రదర్శించిన తొలి ప్రయోక్త శ్రీ కందుకూరి. సంస్కృత నాటకానికి తెలుగు అనువాదంలో ప్రదర్శించిన తొలి ప్రయోక్త శ్రీ కందుకూరి.
1883 నుంచి 87లో తెలుగులో స్వతంత్ర వచన సాంఘిక నాటకం వ్యవహారిక భాషలో ప్రజా జీవితాన్ని యథాతథంగా చిత్రించిన నాటక సాహిత్యం ఆవిర్భవించడానికి మార్గదర్శకమైన మహానాటకం కన్యాశుల్కం గురజాడ వెంకట అప్పారావు రచించారు. ఇది సంఘ సంస్కరణాత్మకైన మొట్టమొదటి సాంఘిక నాటకం. ఆంధ్ర నాటక రంగంలో ఒక నూతన యుగం ప్రారంభమైంది. 1892లో ప్రదర్శించబడింది. 1897లో ప్రచురితమైంది. 1883లో సంస్కృత నాటకానికి తెలుగు నాటక అనువాదంగా వేణీ సంహారం అనే నాటకం శ్రీ వడ్డాది సుబ్బారాయుడు రచించి దర్శకత్వం వహించి ఒక పాత్రను కూడా పోషించారు. తెలుగులో నాటక రచనలతో పాటు ఒక పాత్రను కూడా ధరించిన నాటకర్త శ్రీ వడ్డాది. తెలుగు నాటకరంగంలో పద్యాలు పఠించటం అనే కొత్త పద్ధతిని ప్రవేశపెట్టిన ప్రయోగం చేసిన వారు శ్రీ వడ్డాది సుబ్బారాయుడు. తెలుగు నాటక కవులు పద్యాలు రాయటం ఒక కళ అయితే దానిని రమ్యంగా గానం చేయటం మరో కళ. ఉభయ కళల్లోనూ ఉత్తమోత్తములు శ్రీ వడ్డాది. ఆయన ప్రవేశపెట్టిన పద్య పఠనం తర్వాత కాలంలో రాగాలాపనకు దారి తీసింది. 1885లో తెలుగులో తొలి స్వతంత్ర పౌరాణిక నాటకం ప్రహ్లాద నాటకం శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు రచించారు. మరికొన్ని విషయాలు మరో భాగంలో.